ప్రధాని మోడీ ఇవాళ అయోధ్య పర్యటనలో ఉన్నారు. ఆయన నగరంలో ఇవాళ రోడ్ షో నిర్వహించారు. అనంతరం ఇటీవల రీడెవలప్ చేసిన ayodhya dham railway station ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్, రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ఉన్నారు. సుమారు 240 కోట్ల ఖర్చుతో అయోధ్య రైల్వే స్టేషన్ను రీడెవలప్ చేశారు. 3 అంతస్తుల్లో నిర్మించిన ఈ స్టేషన్లో అన్ని ఆధునిక సౌకర్యాలను ఏర్పాటు చేశారు. లిఫ్ట్లు, ఎక్సలేటర్లు, ఫుడ్ ప్లాజాలు, పూజా సామగ్రి షాపులు, క్లోక్ రూమ్లు, చైల్డ్ కేర్ రూమ్లు, వెయిటింగ్ హాల్స్ను ఏర్పాటు చేశారు. కొత్తగా నిర్మించిన అయోధ్య స్టేషన్కు ఐజీబీసీ గ్రీన్ స్టేషన్ సర్టిఫికెట్ ఇచ్చింది. రైల్వే స్టేషన్ ప్రారంభించిన తర్వాత ప్రధాని మోడీ కొత్తగా వస్తున్న అమృత్ భారత్ రైలు ఎక్కారు. ఆ రైల్లో ఉన్న విద్యార్థులతో ఆయన ముచ్చటించారు. అమృత్ భారత్, వందే భారత్ రైళ్లకు పచ్చజెండా ఊపి ప్రారంభించారు.